సంబరాలను ఉత్సాహంగా పరుస్తారని కోరుకుంటున్నాం.
అధ్యక్షుడిగా ఉంటున్నాను. నా పేరు సింగపల్లి శ్రీనివాసు. అయితే ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన ముఖ్య ఉద్దేశము, రేపు శుక్రవారం 5వ తారీఖున జర్నలిస్టుల కుటుంబాలతో ఉగాది సంబరాలు చేయడానికి మా కమిటీ సభ్యులందరూ నిర్ణయించుకున్నాము. ఎందుకంటే రాష్ట్రంలో అతిపెద్ద యూనియన్ జాప్ యూనియన్, అనగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ విశాఖపట్నం పరిధిలో గత 3-4 సంవత్సరాలుగా మా హయాంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఈ శుక్రవారం 5వ తారీఖున ఉగాది సంబరాలు చేయడానికి మేము అందరం నిశ్చయించుకున్నాము. అయితే ప్రతిరోజు జర్నలిస్టులు ఎన్నో ఒడిదుడుకులతో, ఎన్నో టెన్షన్లతో ఎప్పుడు కూడా ప్రతినిత్యం వార్తల కోసం పరిగెడుతూనే ఉంటారు. కాబట్టి ఆట విడుపుగా కొంచెం చక్కగా ఒక పండగ వాతావరణం కుటుంబ సభ్యులతో గడుపుకోవాలని ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. అలాగే 350 మంది కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అది కూడా డాబా గార్డెన్ అల్లూరి విజ్ఞాన కేంద్రం 3వ ఫ్లోర్లో మేము ఈ కార్యక్రమం చేయదలిచాము. అది విషయం.
నిర్ణయించుకున్నాము. అయితే దాదాపుగా 4 దశాబ్దాలు 5 దశాబ్దాల నుంచి కూడా ఇది జాప్ యూనియన్ ఉంది. జాతీయ స్థాయిలో చాలా మంచి పేరున్న యూనియన్. అందులో మన విశాఖపట్నం యూనిట్ తరఫున ప్రతి ఏడాది కూడా ఉగాది సంబరాలు చేస్తున్నాము. ఇందులో భాగంగానే మా సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, అప్పటి నుంచి పనిచేసే జర్నలిస్టులు కానివ్వండి, సన్మాన కార్యక్రమాలు చేద్దామని, అలాగే మన జర్నలిస్టులు ఎప్పుడు కూడా ఆటవిడిగా ఉండాలని, ఎంతో టెన్షన్తో ఉండే స్థాయిలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా ఆటవిడిగా ఉండాలని, అలాగే ఫ్యామిలీతో అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి చక్కగా ఉండే ఆ కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇంకే మరైనా కార్యక్రమాలు కానివ్వండి, సన్మాన కార్యక్రమాలు చూసి అందరూ చాలా సంతోషపడతారనే ఉద్దేశంతో మన జర్నలిస్టులకు సంబంధించిన ఫంక్షన్ కాబట్టి దానికి అనుగుణంగా మన సీనియర్ జర్నలిస్టులకి అందరూ కూడా ఒక ఫోటోగ్రాఫర్ కానివ్వండి, అలాగే రిపోర్టర్లు కానివ్వండి, ఒక సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ కార్యక్రమాన్ని మన మీడియా మిత్రులు కూడా వచ్చి చాలా మంచి పెద్ద స్థాయిలో సహకరిస్తారని కోరుకుంటాం.